paduta teeyaga చల్లగా.
అభిరామ్ ఎంపిక చేసుకున్న పాట Khaleja సినిమా నుంచి పిలిచే పెదవుల అన్న పల్లవితో సాగే గీతం. రచన రామజోగయ్య శాస్త్రి గారు, సంగీతం మణిశర్మ, గానం శ్వేత హేమచంద్ర. శుభం.
मीठी मीठी धुन बजाए राधा के मन को लुभाए, गोपी बोले गिरधर नंदलाला।
नंदलाला मीठी मीठी धुन बजाए, राधा के मन को लुभाए, गोपी बोले गिरधर नंदलाला। नंदलाला गोपी बोले गिरधर नंदलाला। Piliche Pedavula Paina నిలిచే మెరుపు నువ్వేనా, Piliche Pedavula Paina నిలిచే మెరుపు నువ్వేనా, నువ్వు చేరి నడియడారి నందనమై విరిసిందా, తనలో ఆనందలహరి సందడిగా ఎగిసిందా, నడిచిన ప్రతిదారి నదిగా మారి మురిసినదా ముకుందా. కాలం నేను మరచి జ్ఞాపకాలు జారిపోయిందా, లోకం గోకులంలా మారిపోయి మాయ జరిగిందా, ఊరంతా ఊగిందా నీ చెంత చేరిందా గోవిందా. Piliche Pedavula Paina నిలిచే మెరుపు నువ్వేనా. ఈ భావం నాదేనా, తోచేనా, చిరునవ్వోటి పూసింది నా వల్లన, అది నా వెంటే వస్తోంది ఎటు వెళ్ళినా, మనసులో ముంచేనా మురిపించేనా మధురమే లీలా. నాలో ఎంతకాలం ఉన్న మౌనం ఆలపించిందా, ఎదలో వేణునాదం ఊయలూపి ఆలకించిందా, ఊరంతా ఊగిందా నీ చెంత చేరిందా గోవిందా.
झुमरे झुमरे झुमरे
ओ गिरिधर झुमरे झुमरे झुमरे
झुमरे
झुमरे झुमरे झुमरे, ओ गिरिधर झुमरे झुमरे झुमरे,
ओ गिरिधर झुमरे झुमरे झुम गिरिधर झुम झुम झुमरे झुमरे झुम झुमरे झुमरे झुम
झुमरे झुमरे झुम गिरिधर झुम झुम झुमरे झुमरे झुम झुमरे, यारो मुरली बजाए गिरिधर गोपाला, बजा के मन को चुराए गिरिधर नंदलाला। నా చూపే చెదిరిందా నీ వైపే తరిమిందా, చిన్ని కృష్ణయ్య పాదాల సిరిమూవల నన్ను నీ మాయ నడిపింది నలువైపులా, అలజడి పెంచేనా అలరించేనా లలనను ఏ వేళ, ఏదో ఇంద్రజాలం మంత్రమేసి నన్ను రమ్మందా, ఎదలో వేణునాదం ఊయలూపి ఊహరేపిందా, ఊరంతా ఊగిందా నీ చెంత చేరిందా గోవిందా. పిలిచే పెదవుల పైన నిలిచే మెరుపు నువ్వేనా.
ఏం చెప్పాల్సిన అవసరం లేదు. It's musically so beautifully presented. వాడికి చాలా ఇష్టమైన పాటలా ఉంది మణి. వాడికి పర్టికులర్గా బీట్ ఓరియంటెడ్ పాటలు కొంచెం లిబర్టీ ఇస్తే మంచి మాధురి ప్రధాన పాటలు ఎన్నో చేయగలడు.
నిజానికి హిందీని తెలుగు బందీని చేసి రాసిన ఈ పాటను మీరు చక్కగా అభిరామ్ ఈ గీత ఆత్మారాంలా పలికించారు చక్కగా.
paduta teeyaga చల్లగా.